Lungis, towels, stretching cloth నేస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా కింద యాభై యాభై సంవత్సరాలు ఉన్న పైబడిన వాళ్ళకి, యాభై సంవత్సరాలు ఉన్న చేనేత కార్మికులకు నాలుగు వేలు చొప్పున నాలుగు వేల మందికి నాలుగు వేలు చొప్పున పెన్షన్ అనేది అందజేస్తున్నారు. క్యాష్ క్రెడిట్ సంబంధించి ఒక సొసైటీకి క్యాష్ క్రెడిట్కి థర్టీ ల్యాక్స్ అనేది శాంక్షన్ అయింది. Handloom Mudra scheme Mudra scheme వచ్చేసి ఈ ఇయర్కి ఇప్పుడు ప్రస్తుతం ఒక ముప్పై మందికి చేనేత కార్మికులకి ముద్రా స్కీమ్ బ్యాంకు పంపించున్నాయి అప్లికేషన్స్. తర్వాత రా మెటీరియల్ స్కీమ్ సంబంధించి మొన్న క్లస్టర్ శాంక్షన్ అయింది. నూట ఎనభై మంది సభ్యులకు గాను ముప్పై నాలుగు లక్షల ఐదు వందల తొంభై ఐదు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మీద రిలీజ్ చేశారు. వీళ్ళకి వర్క్ షెడ్లు కానీ మిగతా పరికరాలు ఇవ్వబడతాయి. సెకండ్ ఇన్స్టాల్మెంట్ క్రింద ఇండివిజువల్ వర్క్ షెడ్స్ సంబంధించి ముప్పై తొమ్మిది ఇండివిజువల్ వర్క్ షెడ్స్ వర్క్ మంజూరై ఉన్నాయి. వారికి ఇండివిజువల్ వర్క్ షెడ్కి సంబంధించి వర్క్ షెడ్కి సంబంధించి అమౌంట్ కూడా శాంక్షన్ అయి ఉంది. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు యూనిట్లు పవర్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ప్రకటించబోతున్నారు. మీ అందరినీ.
మాట్లాడతారా? నాగేష్ గారు మాట్లాడతారా? ఓకే అమ్మ వీరకుమార్ గారు మేడం వాళ్ళు. అందరికీ నమస్కారాలు. ఇది ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఈ కార్యక్రమాన్ని చేస్తారు కాబట్టి యథావిధిగా గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు దీన్ని కంటిన్యూ చేస్తున్నాం.
ఆధ్వర్యంలో పెద్ద సభ అక్కడ జరుగుతుంది. అక్కడ కూడా సన్మానించుకోవడం జరిగింది. మన దగ్గర కూడా మరి గౌరవ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే మన కలెక్టర్ గారి చేతుల మీదుగా మన పెద్దల్ని గౌరవించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరన్నా ఇద్దరు ముగ్గురు మాట్లాడేటట్టుంటే మీరు చేనేత కార్మికులు ఎవరన్నా ఉంటే అది నేసేవాళ్ళు మీ యొక్క అమూల్యమైన సందేహ సందేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అంటే మొదటి నుంచి కూడా ఈ చేనేత వస్త్ర కేంద్రాలు కానీ, నాయకులు కానీ, చేనేత పని వాళ్ళందరూ కూడా చాలా గొప్ప తెలివితేటలు ఉన్న వ్యక్తులు. ఎందుకంటే ఇవన్నీ మన స్వతంత్ర పోరాటంలో కూడా వీళ్ళందరూ కూడా ముందుండి చీరాల పేరాల ఉద్యమాల్లో ఎన్నో ఉద్యమకారులు వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప వ్యక్తులు, గాంధీ గారి దగ్గర నుంచి కూడా సన్మానం పొందిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా. అటువంటి గొప్ప వ్యక్తుల్లో ప్రగడ కోటయ్య గారు ఒకరు. అదేవిధంగా చాలామంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వాతంత్ర పోరాటంలో వాళ్ళు పెన్షన్ కూడా తీసుకుంటూ ఉన్నారు మొన్నటిదాకా. మరి ఇటువంటి గొప్ప కార్యక్రమంలో మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు మన ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత చేనేత కార్మికులందరూ కూడా అండగా ఉండాలి, చేనేత మరి మరమగ్గాలకు కానీ చేతి మగ్గాలందరూ కూడా అండగా ఉండాలని చెప్పి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మన వర్గాలకు అండగా ఉన్నారు. అవునా కాదా? గడిచిన ప్రభుత్వంలో ఎప్పుడు కూడా మనకి ఆ ప్రభుత్వం మనతో అనుసంధానం చేసిన పాపాన పోలే ఎప్పుడు కూడా. కానీ ఇవాళ అట్లా కాదు. చంద్రబాబు నాయుడు గారు మక్కువతోటి కష్టమైన నష్టమైన మరి చేతి మగ్గాలకి రెండు వందల యూనిట్లు ఉంటే కరెంటు బిల్లు క్యాన్సిల్ చేస్తున్నారు. మరమగ్గాలకి ఐదు వందల యూనిట్ లోపల కరెంటు బిల్లు లేదని చెప్పడం జరిగింది. ముద్రా రుణాలు ఇస్తున్నారు. అదేవిధంగా మరి చేనేత కార్మికులందరూ కూడా జీవిత బీమా కానీ ఇవన్నీ కూడా వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా చేనేత కార్మికులందరూ కూడా మద్దతుగా ఉండాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమానికి వచ్చినా కానీ చేనేత వస్త్రాలను ధరించి మీరు వెళ్ళండి అని చెప్తున్నారు. గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ చేనేత వస్త్రాలు వేసుకొని సాంప్రదాయబద్ధంగా హిందూ ధర్మాన్ని పాటిస్తూ మనం ముందుకెళ్ళాలి. నిజంగా చేనేత వస్త్ర కార్మికులందరూ కూడా హిందూ ధర్మాన్ని చాలా బాగా పరిపా పాటిస్తూ ఉంటారు. అవునా కాదా? మరి మీ ఇంటి పేర్లే పెద్ద పెద్ద ఋషుల పేర్లు ఉంటాయి, ఆశ్చర్యం వేస్తుంటుంది. మరి అటువంటి గొప్ప వ్యక్తులు మరి ఎప్పుడో సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుతూ యుగ యుగాలుగా మీరందరూ కూడా మరి ఈ విధంగా మన ఈ వృత్తిని చేసుకుంటూ చాలా గొప్ప వ్యక్తులుగా మీకు కీర్తి గడించారు. మీ అందరూ కూడా పాదాలకు నమస్కారం చేస్తూ ఇవాళ ఇక్కడున్న కలెక్టర్ గారు, ఇది వారసత్వ సంపద, తప్పనిసరిగా దాన్ని ముందు కొనసాగిస్తున్నారు. నిజంగా మనం చేనేత వస్త్రాలు వేసుకునేటప్పుడు మరి బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన వస్తువులన్నింటినీ కూడా టెరికాటన్ ప్యాంట్లు, టెరికాటన్ షర్ట్లు వేసుకునే పరిస్థితి అప్పుడు రావడం జరిగింది. మరి అవన్నీ కూడా పోగొట్టి వాళ్ళ మనం అందరం కూడా విదేశీ వస్త్రాలు వద్దు, చేనేత వస్త్రాలు ముద్దనే కార్యక్రమాన్ని చేపట్టాలి. ఇవాళ మనం అందరం కూడా మీరు అడిగిన దాన్ని బట్టి ఇక్కడ పల్నాడు జిల్లాలో నరసరావుపేటలో చేనేత మరి ఆఫీస్ ఒకటి ఒక కార్యాలయం పెట్టుకోవడానికి కలెక్టర్ గారిని అడిగి ఒక మనం స్థలం కేటాయిస్తారు తప్పనిసరిగా. స్థలం కేటాయించిన తర్వాత గవర్నమెంటే దాని దగ్గర నుండి నిధులు ఇచ్చి ఆ చేనేత మరి ఆఫీస్ని ఒకటి కండక్ట్ చే కన్స్ట్రక్ట్ చేస్తారు ఇక్కడ తప్పనిసరిగా. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా దీని మీద దృష్టి పెట్టారు కాబట్టి మనం అందరం కూడా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాము. మనం అందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి మద్దతు పలకాలి ఇప్పుడు కూడా. ఎందుకంటే మధ్య మధ్యలో చాలామంది రాజకీయ పరిజ్ఞానం లేని దుర్మార్గులు చాలామంది వచ్చి పరిపాలన చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఇంతమంది చూశారు, చాలామంది రాజుల్ని, దుర్మార్గపు రాజులు వచ్చారు, మంచి రాజులు వచ్చారు, శ్రీకృష్ణదేవరాయలు లాంటి మంచి మంచి చక్రవర్తులు వచ్చారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ ముగ్గురిని కాపాడుకునే బాధ్యత మనం తీసుకోవాలి. కష్టమైన నష్టమైన ఉమ్మడి కూటమిని కాపాడుకునే బాధ్యత మనం తీసుకోవాలి. ఉమ్మడి కూటమే మరి చేనేత కార్మికులకు అండగా ఉంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ.
అంటే వారు ఎప్పుడు వాళ్ళకి తప్పదు కాబట్టి రెగ్యులర్గా వాళ్ళు ఖాదీ బట్టలు వేసుకుంటూనే ఉంటారు. అప్పుడప్పుడు నాకు కూడా చెప్తూ ఉంటారు, అధికారులు కూడా అందరం ఒకరోజు వేసుకుందాం సార్ అని. ప్రతి శనివారం ఈ ఖద్దరు బట్టలు వేసుకోవాలని కూడా మనకు ఉత్తర్వులు ఉన్నాయి. కొంతమంది వేసుకుంటున్నారు, కొంతమంది వేసుకోలేకపోతున్నారు. బట్ దాన్ని ఖచ్చితంగా అమల్లోకి తీసుకుని వస్తాము. అట్లాగే గవర్నమెంట్ అనౌన్స్ చేసినటువంటి ఈ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అంటే పెన్షన్స్, వీవర్స్కి ఇస్తున్నటువంటి పెన్షన్స్కి ఒక స్కీమ్ ఉంది. దాని మీద కూడా మన దగ్గర మన జిల్లాలో జూలై నెలలో తీసుకుంటే నాలుగు వేల చొప్పున రెండు వేల నూట అరవై ఐదు మందికి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా అది ఎనభై ఆరు లక్షల రూపాయలు. అలాగే వర్కింగ్ క్యాపిటల్ ఫైనాన్స్ కింద హ్యాండ్లూమ్ వీవర్స్ కార్పొరేషన్ కింద ఈ వీళ్ళకి లోన్స్ ఇచ్చే కార్యక్రమం ద్వారా సొసైటీ ద్వారా కూడా చేస్తూ ఉన్నాము. అట్లాగే ముద్రా స్కీమ్స్ కింద వివిధ లబ్ధిదారులని ఎంపిక చేసి వారికి అవకాశాలు కల్పిస్తూ ఉన్నాము. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది free power up to two hundred units per month handloom weavers ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా పవర్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అట్లాగే నిన్న ప్రత్యేకంగా కొన్ని థ్రిఫ్ట్ లోన్స్కి సంబంధించి ఫండింగ్ పెట్టడం కానీ, అట్లాగే ఈ పవర్ సబ్సిడీకి సంబంధించినటువంటి అంశాలు ఈరోజు గవర్నమెంట్ అనౌన్స్ చేయబోతా ఉంది. అవి కూడా మనకు త్వరలో అందుబాటులో వస్తాయి. సో మీ అందరినీ ఇక్కడ వచ్చినటువంటి అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ చేనేత వస్త్రకళ అనేది చాలా ప్రాచీనమైనటువంటి విద్య, ఇది అందరికీ వచ్చేది కాదు. కొంతమంది మనం అందరం చేసినా కూడా మనలో కొంతమందికి మాత్రమే ఈ నైపుణ్యం వస్తుంది. సో మన జిల్లా నుంచి కూడా కొంతమంది ఢిల్లీ స్థాయిలో గుర్తింపు పొందారు, అవార్డు తీసుకోవడం కూడా వెళ్ళినారు. సో వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దానికంటే ముందు
డాక్టర్ రామప్రసాద్ గారు, డాక్టర్ రెడ్డి బాగున్నారా?
డాక్టర్ గారు, రాకుమారి పక్కన.
సార్ ఒకసారి సార్.
ఇది మనకి సత్తెనపల్లి పడిదం ఉంటుందండి, బాగా ఫేమస్ అనమాట. పడిదం పెట్టుపాలెంలో మగ్గాలు ఉంటాయి. ఇవే ఇవే ఫోటో తీయబ్బా సార్, ఫోటోలు తీయండి. పెట్రోల్ పాలు అన్నీ మీ ద్వారా జరగాలి అందుకని. ఉన్నాయి. మీతో ఫోటో తీయాలి. అమ్మాయి కలెక్టర్ గారితో సెపరేట్ తీయబ్బా, ఎవరికి వాళ్ళకి వద్దు. నేనే తీయాలి.